రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
hyderabad గాంధీ భవన్లో రాష్ట్ర ఉద్యమకారుల ఫోరం చైర్మన్ సీమ సీనన్న గారి నాయకత్వంలో మరి 6 సంవత్సరాల నుండి telangana ఉద్యమకారుల ఫోరం ఏర్పాటై telangana ఉద్యమకారులకు మరి గత ప్రభుత్వం వాడుకొని వదిలేసిన తర్వాత మరి ఉద్యమకారులు చిన్న భిన్నమై మరి అప్పుల పాలై ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులకు గురై అయిన సందర్భంలో సీమ సీనన్న గారు ధైర్యం చేసి మరి ఆ ప్రభుత్వం ఎన్ని బెదిరించినా కూడా భయపడకుండా మొక్కవోని ధైర్యంతో ఉద్యమకారుల పోరాన్ని ముందుకు తీసుకొని పోయి 33 జిల్లాలు తిరిగి ఉద్యమకారులందరినీ ఒక తాడుపైకి తీసుకొచ్చిన సందర్భంలో అప్పటి పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు ఒక్కటే మాట చెప్పడం జరిగింది. సీనన్న గారు మాకు రానున్న సాధారణ ఎన్నికలలో మీరు మాకు పనిచేసినట్టయితే, అధికారంలోకి వచ్చినట్టయితే, అధికారం ఏర్పడిన తర్వాత వెంటనే మరి ప్రతి ఉద్యమకారునికి జిల్లా కేంద్రంలో 250 గజాల స్థలం ఇస్తామని చెప్పినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఇప్పటికైనా మరి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మరి బిల్లు ప్రవేశపెట్టి మా ఉద్యమకారులకు జార్ఖండ్ రాష్ట్రంలో అమలు చేస్తున్న విధంగా మరి హెల్త్ కార్డు ఇవ్వాలి, బస్ పాస్ ఇవ్వాలి. మరి అదేవిధంగా మరి ఈరోజు ఎంతోమంది ఉద్యమకారులు హాస్పిటల్కి పోతే ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మరి హెల్త్ కార్డు ఇచ్చి మరి అదేవిధంగా ప్రతి ఉద్యమకారునికి స్వతంత్ర సమరయోధునిగా గుర్తించి నటైతే రానున్న ఎన్నికలలో మరి రేవంత్ రెడ్డి గారికి అండగా ఉంటాం. లేకపోతే సీమ సీనన్న నాయకత్వంలో ఈ ఉద్యమం నడుస్తుంది కాబట్టి మరి రేవంత్ అన్న మరి మా జిల్లాకు చెందినటువంటి ఎన్నికల మేనిఫెస్టో కమిటీ చైర్మన్ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారిని ప్రతి సందర్భంలో మేము గుర్తు చేయడం జరుగుతూ ఉంది. నేను రేవంత్ రెడ్డి గారికి గుర్తు చేస్తున్నా, త్వరలో మీ అందరినీ రేవంత్ రెడ్డి దగ్గర కూర్చుని పెడతాను. ఇటీవల పెద్దపల్లికి వచ్చినప్పుడు మరి శ్రీధర్ బాబు సురం చెప్పడం జరిగింది. మరి దాన్ని వెంటనే శ్రీధర్ బాబుని సురం కలుద్దామని సీనన్నకు మేము వాంసరం ఇవ్వడం జరుగుతుంది. జై telangana.